హాయ్ అండి, మెట్లపాలెం సెలయేరుకైతే వెళ్తున్నాము. వెళ్ళే రూటు Addateegala సీతపల్లి సెంటర్ నుంచి వైరావరం రూట్లోకి వెళ్ళాలి. నర్సీపట్నం నుంచి భద్రాచలం హైవే వేస్తున్నారు అన్నాను కదండి. రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే రోడ్డు పెంచుతున్నారు. అటు ఇటు ఉన్న చెట్లు అవి కొట్టి అంతా కూడా చదును చేస్తున్నారు. మధ్య మధ్యలో బ్రిడ్జిలు అవి కూడా వేస్తున్నారు. రోడ్డు వర్క్ జరగడం వల్ల దుమ్ము దుమ్ముగా ఉంది. అలాగే ఇప్పుడు మనం వెళ్తున్న మెట్లపాలెం సెలయేరు నుంచి వాటరు పింజరికొండ, పింజరికొండ టు ఏలేశ్వరం, ఏలేశ్వరం నుంచి శాంతాశ్రమం, శాంతాశ్రమం నుంచి తుని మీదుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి అయితే వెళ్తుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. రోడ్డు వర్క్ జరుగుతుందండి. మెట్లపాలెం సెలయేరు చాలా బాగుంటుంది. అలాగే పింజరికొండ వెళ్ళాం కానీ వీడియో తీయలేదు. అలాగే రేగులపాడు వీడియో కూడా తీశాను. ఆ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. ఆ వీడియో కూడా చూడండి. ఇదంతా ఫారెస్ట్ అండి. రోడ్డుకి అటు ఇటు కూడా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఇంకో రోడ్డు ఇటు నుంచి ఇటువైపుకు వెళ్తుంది. మీలో ఎంతమంది Addateegala ఏజెన్సీ సైడు ప్రయాణం చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి వాటర్ అంటే చాలా భయం. ఈ మధ్యకాలం నుంచి కూడా వాటర్ అంటే బాగా ఇష్టం. నీళ్ళు ఉన్నాయంటే ఇంకా చిన్నపిల్లలాగా ఆడుకుంటాను. చిన్నప్పుడు బీచ్కి వెళ్తే మగ్గు కానీ ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళేదాన్ని. ఒడ్డునే కూర్చుని ఆ కెరటాలకు వచ్చి నీళ్ళు పోసుకునేదాన్ని. ఇసుకిసుక అయిపోయేది. అలాగే మనం ఇప్పుడు మెట్లపాలెం సెలయేరుకైతే వచ్చేసాము. ఇక్కడ వ్యూ అయితే ఎంజాయ్ చేయండి.
బావా బట్టలు తడిచిపోతాయి.
ఓసి నీకన్నా అదే బెస్ట్.
నేను అలా చేశారు.
అందరూ
ఇక్కడ వాటర్ చూసారు కదండి ఎంత ఫోర్స్గా వస్తుందో. అలా నీటిలో కూర్చుంటే చేపలు కాళ్ళని కరిసినట్టు అనిపించింది. మా పాప నేను చున్నీ తీసుకుని చేపలు పడుతున్నాము. ఒక్కటి దొరకలేదు. ఆ రాళ్ళున్న నాచు మట్టి అంతా కలిపేసాము. చూస్తున్నారు కదా మా బాబు అండి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళాం పిల్లలతో సరదాగా. ఉదయం మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళి సాయంత్రం దాకా ఉన్నాము. చాలా బాగుంటుంది. చాలామంది ఇక్కడికి అన్నీ తెచ్చుకుని వండుకుని తిని ఎంజాయ్ చేసి వెళ్తారు. వాళ్ళని కూడా చూపిస్తాను. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా వాళ్ళు మా పక్క ఊరోళ్ళండి, తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడ పీస్ మిఠాయి కూడా అమ్ముతున్నారు. చాలామంది కారుల్లోని వెహికల్లోని ఇలాగా టాటా మ్యాజిక్లు వ్యాన్లు కూడా కట్టించుకుని వచ్చారు చూడండి. వంటకు సంబంధించిన సామాన్లన్నీ పట్టుకుని వచ్చి ఇక్కడే వంట చేసుకుని తిని ఉన్నంతసేపు ఎంజాయ్ చేసి వెళ్తారు. ఉండడానికంటే ఎటువంటి వసతులు ఇక్కడ కనిపించట్లేదు. అడదిల సైడు ఇటు వైరవరం వెళ్ళి ఉండొచ్చు. ఇంకా చాలామంది వస్తున్నారు. వాళ్ళు బకెట్ తెచ్చుకున్నారు గోడ. ఇందాక మేము నీటిలో ఆడుకున్న చూసారు కదా, ఇటు నుంచి ఇంకా రైట్ సైడ్కి వెళ్ళాము. ఇంకా లోపలికి ఇక్కడ అన్నీ కూడా ఎదురు పొదలండి. అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు అన్నీ తెచ్చుకుని వండుకుని తిన్నారు మేము వచ్చేటప్పుడు. చాలామంది కారులోని బళ్ళు మీద అలాగే ఆటోలోని చిన్న చిన్న టాటా మ్యాజిక్లు కూడా వేసుకొచ్చారు చాలామంది. ఎందుకంటే మేము వెళ్ళింది సంక్రాంతికి అండి. నేను ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను కానీ మొన్న సంక్రాంతికి వెళ్ళాము మేము. ఇవన్నీ కూడా ఎదురు పొదలే. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ టైం నేను రావడం మెట్లపాలెం. ముందు సంవత్సరం కూడా మా పిల్లలు ఇక్కడికి వచ్చి శుభ్రంగా వంట చేసుకుని తిని ఉన్నంతసేపు వాటర్లో ఆడుకుని వచ్చారు.
ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడా మొత్తం కొండలు, ఈ పెద్ద పెద్ద చెట్లు, ఎదురు చెట్లు ఎక్కువ ఉంటాయండి. ఏజెన్సీలో చాలామంది ఎదురుల మీద ఆధారపడి జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా మనం రోడ్డుకైతే వచ్చేసామండి. ఇక్కడి నుంచి రైట్కి వెళ్తే వైరవరం, లెఫ్ట్కి వెళ్తే Addateegala. ఇక్కడ ఆనమాలకు కూడా ఏమీ లేవు మీకు చూపించడానికి. రోడ్లు వేస్తున్నారు కదా, ఇక్కడ డేంజర్ అని రాశారు. ఇంకా చాలామంది రోడ్డుకు వస్తారు వెళ్ళడానికి. ఇంకా చాలామంది వెళ్తున్నారు కూడా ఇప్పుడు. ఎందుకంటే ఈ సెలవులకి చాలా చోట్ల నుంచి వస్తారు కదండి చుట్టాలతో, అది కూడా చాలా ఎంజాయ్ చేయడానికి సరదాగా బాగుంటుందని అందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే చిన్న ఊరు ఉంది చూసారా. ప్రతి ఇంటికి కూడా తడుకులతో ఉంటాయి. అవి ఎదురులతో చేసిన తడుకులు అండి. వీళ్ళు కూడా తడికలతోటి ప్రహరీ కట్టుకున్నారు. ముందు కూడా మా ఇంటికి అలాగే ఉండేది. 4-5 సంవత్సరాలు బాగా మన్నేవండి. ఎండకి ఎండి వానకి తడిచి ఉండడం వల్ల చెదపట్టి పోతాయి కానీ చాలా రోజులైతే వస్తాయి మనకి. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ మెట్లపాలెం సెలయేరు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Addateegala ఎప్పుడన్నా వస్తే తప్పకుండా ఈ మెట్లపాలెం సెలయేరుకి అయితే వెళ్ళండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.